ఎన్డీఏ సంకీర్ణ కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీ ఈ రోజు ప్రవేశపెట్టిన జమిలి ఎన్నికల బిల్లును స్వాగతించింది. సంపూర్ణ మద్దతును తెలియజేసింది. టీడీపీకి చెందిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా దీనిపై మాట్లాడారు. ఈ బిల్లుకు పూర్తి మద్దతు ప్రకటించారు. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలను నిర్వహించడం వల్ల అటు ఎన్నికల కమిషన్కు, ఇటు ప్రాంతీయ పార్టీలకు ఎన్నికల ఖర్చు భారీగా తగ్గుతుందని పెమ్మసాని చెప్పారు. కేంద్రం, రాష్ట్రాల్లో ఏర్పడిన ప్రభుత్వాలకు ఎన్నికల ఇబ్బందులు ఉండవని, 5 ఏళ్ల కాలం పాటు మనుగడ సాగించగలుగుతాయన్నారు. అయితే ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉన్నాయి. అయితే ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉన్నాయి. ఈ మూడు పార్టీలు జమిలి బిల్లుకు మద్దతు ఇవ్వడంతో పెద్ద వింతేమీ లేదు. కానీ వైసీపీ కూడా మద్దతు ఇవ్వడం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. జేపీసీ నివేదిక తర్వాత తిరిగి బిల్లును తీసుకొస్తామని ప్రధాని మోదీ తెలిపారు. ఈ బిల్లుపై విస్తృతమైన చర్చ జరగాలని మోదీ, అమిత్ షా ఆకాంక్షించారు. అయితే ఏపీ, తెలంగాణలో ప్రతిపక్షాలైన వైసీపీ, బీఆర్ఎస్ జమిలికి అనుకూలంగా ఉండడంతో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. ఎన్డీఏ సంకీర్ణ కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీ ఈ రోజు ప్రవేశపెట్టిన జమిలి ఎన్నికల బిల్లును స్వాగతించింది. సంపూర్ణ మద్దతును తెలియజేసింది. టీడీపీకి చెందిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా దీనిపై మాట్లాడారు. ఈ బిల్లుకు పూర్తి మద్దతు ప్రకటించారు. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలను నిర్వహించడం వల్ల అటు ఎన్నికల కమిషన్కు, ఇటు ప్రాంతీయ పార్టీలకు ఎన్నికల ఖర్చు భారీగా తగ్గుతుందని పెమ్మసాని చెప్పారు. కేంద్రం, రాష్ట్రాల్లో ఏర్పడిన ప్రభుత్వాలకు ఎన్నికల ఇబ్బందులు ఉండవని, 5 ఏళ్ల కాలం పాటు మనుగడ సాగించగలుగుతాయన్నారు. అయితే ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉన్నాయి. అయితే ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉన్నాయి. ఈ మూడు పార్టీలు జమిలి బిల్లుకు మద్దతు ఇవ్వడంతో పెద్ద వింతేమీ లేదు. కానీ వైసీపీ కూడా మద్దతు ఇవ్వడం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. జేపీసీ నివేదిక తర్వాత తిరిగి బిల్లును తీసుకొస్తామని ప్రధాని మోదీ తెలిపారు. ఈ బిల్లుపై విస్తృతమైన చర్చ జరగాలని మోదీ, అమిత్ షా ఆకాంక్షించారు. అయితే ఏపీ, తెలంగాణలో ప్రతిపక్షాలైన వైసీపీ, బీఆర్ఎస్ జమిలికి అనుకూలంగా ఉండడంతో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది.